మొలకల చెరువు నకిలీ మద్యం వ్యవహారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ని అయితే ఒక ఊపు ఊపేస్తూ ఉంది. నకిలీ మద్యం తయారు చేయడం కోసం అధికార పార్టీ నేతలు ఒక కంపెనీనే పెట్టారని చెప్పే వార్త ప్రజలను ఉలికిపాటుకు ఆశ్చర్యపడేలా చేసింది. అయితే ఈ క్రమంలో ఇందులో కీలకంగా ఉన్నటువంటి జనార్దన్ రావు అనే వ్యక్తి నిన్న విదేశాల నుండి గన్నవరం రాగానే ఆయనను అరెస్ట్ చేసి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన విదేశాల్లో ఉన్నారు, వస్తే అరెస్ట్ అవుతారని తెలుసు, తెలిసి కూడా వచ్చారు అని అంటే దీనికి సాక్షి పత్రిక మరో కోణాన్ని ఆవిష్కరించుకుంటూ వార్త రాశారు. ఈ కేసులో ఉన్న జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు, లేకుంటే సురేంద్ర నాయుడు వీళ్ళు కనుక మమ్మల్ని కాపాడకపోతే మొత్తం పై స్థాయి వ్యవహారాల్ని బయట పెట్టేస్తాము అని చెప్పి ప్రభుత్వ పాలకులను పాలకులను బెదిరించారని. ఈ క్రమంలో మీరు అరెస్ట్ కాండి, జస్ట్ విచారణ తూతు మంత్రంగా జరిపించి నీరు గారుస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి ప్రభుత్వ పెద్దలు అభయం ఇచ్చారు అని. అందుకనే విదేశాల్లో ఉన్న జనార్దన్ రావు నేరుగా గన్నవరం వచ్చేసి పోలీసులకు లొంగిపోయారు అని, అంటే అరెస్ట్ కాబడ్డారని ఎవరికైనా అనిపిస్తుంది. విదేశాల్లో ఉన్న వ్యక్తి ఇక్కడ లీగల్గా ట్రయల్ చే ట్రై చేస్తారు, కోర్టుకి వెళ్తారు, అరెస్ట్ కాకుండా ముందస్తు బెయిల్ రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఏది కానప్పుడే ఎప్పుడో నిదానంగా వస్తారు. కానీ ఇప్పుడు ఇంత వేడిగా ఉన్నప్పుడే ఆయన దర్జాగా వచ్చేసి పోలీసుల దగ్గరికి వాళ్ళు వచ్చి అరెస్ట్ చేసుకోండి అని చెప్పి అన్నారు అంటే దీని వెనకల గూడు పుట్టని ఏంటి అని ఎవరికైనా అనిపిస్తుంది. ఆ గూడు పుట్టని ఏంటో మనకు తెలియదు. ఒకవైపు ఆ ఎపిసోడ్ నడుస్తూ ఉంటే ఈ కేసులో ఉన్న కట్టా సురేంద్ర నాయుడు చుట్టూ వైసీపీ ముఖ్యనేత పేర్ని నాని గారు మరికొన్ని సంచలనమైన విషయాలు చెప్పారు. అబ్బో, ఈ కట్టా సురేంద్ర నాయుడు అనే వ్యక్తి ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అని, ఈయన ఆ ఏరియాలో ఒక రకంగా చిన్నపాటి ఫ్యాక్షన్ నడిపారు అని, రెండు వేల ఒకటిలో ఎంపీటీసీ ఎన్నికలు జరిగినప్పుడు ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి గొడవల్లో, ఆ తర్వాత రెండు వేల రెండులో అప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఒక నేతను హత్య చేశారు అని ఈ కట్టా సురేంద్ర నాయుడు తెలుగుదేశం పార్టీలో ఉండి రెండు వేల రెండులో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని అరెస్ట్ చే హత్య చేశారట. హత్య చేస్తే ఈ కేసు విచారించినటువంటి న్యాయస్థానం ఆయనకి యావజ్జీవ కారాగార శిక్ష విధించిందని, అమ్మో యావజ్జీవ కారాగార శిక్ష విధించిందని, ఆ తర్వాత ఆయన హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా నువ్వు హత్య చేసావు, నువ్వు యావజ్జీవ కారాగార శిక్షకు అర్హుడివే అని చెప్పి దాన్ని ధృవీకరించింది అని, Katta Surendra Naidu versus state of ఆంధ్రప్రదేశ్గా ఆ కేసు ఇప్పటికీ కొన్ని రెఫరెన్సులుగా ఉంది అని, ఆ కట్టా సురేంద్ర నాయుడు యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తూ ఉంటే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత కట్టా సురేంద్ర నాయుడుకు క్షమాభిక్ష ప్రసాదించి బయటకు తెచ్చేశారు అని. మీకు ఉన్నటువంటి సాన్నిహిత్యం ఏంటి? యావజ్జీవ కారాగార శిక్ష అనుభవించే అతన్ని క్షమాభిక్ష తీసుకొని బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ ఇప్పుడు మీరు మొన్న సీఎం అయ్యారు అని, ఇప్పుడు మళ్ళీ నకిలీ మద్యం పేరుతో ఏకంగా కంపెనీలు పెడుతూ ఉన్నారు, కీలక భూమిక పోషిస్తున్నారు, మళ్ళీ జనాల ప్రాణాలు తీయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఎవరున్నారు దీని వెనక? ఆయనకు మీరు ఎట్లా యావజ్జీవ కారాగార శిక్ష ఉన్న వ్యక్తి క్షమాభిక్ష ప్రసాదించి బయటకు తెచ్చారు? ఇప్పుడేమో అడ్డగోలు విమర్శలు చేస్తారా? మీరు వెనకలు చేసే తతంగ నడిపించే తతంగం అంతా ఇట్లా ఉంటుంది, అడ్డగోలు విమర్శలకు మాత్రం దిగుతారని. అమ్మో, హత్య కేసులో యావజ్జీవ కారాగార శిక్షకు ఉన్న వ్యక్తిని ఈయనకు క్షమాభిక్ష ప్రసాదించి బయటకు తెచ్చారా? ఆయన మళ్ళీ నకిలీ మద్యం కంపెనీలు పెట్టి మళ్ళీ జనాల ప్రాణాలు తీసేకి సిద్ధపడ్డారా? ఇంత చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమేనా? భలే ఉందా నిజంగా.